పిన్న వయసులోనే తన బుద్ధి, కుశలత, శౌర్య సాహసాలు, కార్యకౌశల్యం ద్వారా బ్రిటిష్ వారిని గడగడలాడించిన వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి అని ప్రముఖ సంఘ సేవకులు సువ్వారి గాంధీ అన్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి నూట తొంభైవ జయంతి వేడుకలు శ్రీకాకుళం గాంధీ మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఝాన్సీ లక్ష్మీబాయి కేవలం భారతదేశానికే కాక మొత్తం ప్రపంచంలోని మహిళల్లోనికే వన్నె తెచ్చింది అన్నారు. ఆమె జీవితం పరిపూర్ణ నారిత్వం, సాహసం, అమర దేశభక్తి, కల్పిదానాల ఉత్తేజగాథ నేటికి కోట్లాది హృదయాల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిన మహానీయురాలు ఝాన్సీ లక్ష్మీబాయి అని వ్యక్తులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో గాంధీ మందిరం నిర్వాహకులు, వివిధ సామాజిక సేవలు పాల్గొన్నారు.
రఘుపతి రాఘవ రాజా రామ్.
శ్రీమతి ఝాన్సీ లక్ష్మీబాయి గారి జయంతి సందర్భంగా శ్రీకాకుళంలో ఏర్పాటు చేసిన గాంధీ మందిరంలో ఆమె జయంతి ఉత్సవాలు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఒక్కసారి చరిత్రను పరిశీలిస్తే ఆమె జన్మించి నేటికి నూట తొంభై ఏడు సంవత్సరాలైంది. ఆవిడ కేవలం ముప్పై సంవత్సరాలు మాత్రమే ఈ భూమి మీద జీవించడం జరిగింది. కానీ ఈరోజు నూట నలభై కోట్ల భారతీయులందరూ ఆవిడ జన్మదినాన్ని ఎంతో ఘనంగా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. అందువలనే నూట నలభై మంది నూట నలభై కోట్ల మంది ఉన్నప్పటికీ మహానుభావుల జాబితాలో ఆవిడ చేరడానికి కారణం, తను జన్మించిన నాలుగు సంవత్సరాలకే తల్లి చనిపోయినప్పటికీ, పదమూడు సంవత్సరాల వయసులో వివాహం జరిగి బిడ్డ పుట్టిన నాలుగు నెలలకే బిడ్డ చనిపోయినప్పటికీ, స్వాతంత్ర్యం సంపాదించుకొని బానిస బ్రతుకులు మాకొద్దు, ఆంగ్లేయుల పరిపాలన మాకొద్దు, మమ్మల్ని మేము పరిపాలించుకుంటామని చెప్పి నూట ఎనభై సంవత్సరాల క్రితమే నినదించిన ఉక్కు మహిళ ఝాన్సీ లక్ష్మీబాయి గారు. ఆవిడ ప్రస్తుత సమకాలీన రాజకీయాలు, సమకాలీన ప్రజల్నే మనం చూస్తే ఈ రోజుల్లో కూడా బయటకు వెళ్తే ఇంట్లో ఆడపిల్లలు ఏ విధంగా ఉంటారో తెలియని పరిస్థితి ఇప్పటికీ ఉంది, స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా.